Hi, welcome to my channel. So ఒకరి గురించి తెగ వైరల్ అవుతుంది కదా monalisa కుంభమేళంలో. ఆమె యూట్యూబ్ ఛానల్ ఒకటి చూశాను. Two thousand twenty one July ఒకటిన తన యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసింది. తనకి అంతకుముందు ఎక్కువ యూస్ ఏం రాకుండే ఈ కుంభమేళం నుంచి. సో మన నరేంద్ర మోడీ గారి కన్నా ఈమె బాగా ఫేమస్ అయింది అనుకున్నాడా. ఇక్కడ ఏంటంటే పాయింట్, ఒక్క రోటీ వీడియో అంటే మీరు రొట్టెలు చేయడం ఎప్పుడు ఇంట్లో చూడలేదా? అండ్ యూట్యూబ్లో కూడా ఎప్పుడు చూడలేదా? ఎంతమంది చేసి ఉంటారు. ఎవరిదైనా ఒక్క రోజులోనే పదిహేను లక్షల వ్యూస్ ఎవరికైనా వచ్చిందా? ఏమో చూడండి, ఒక్క వీడియోతోనే ఆ కళ్ళతోనే బాగా ఫేమస్ అయిపోయింది. అండ్ ఒక వీడియో పదిహేను లక్షలు అంటే మామూలు విషయమా? సో అదే అసలుకి అలా ఎలా ఫేమస్ చేస్తున్నా, అంతమంది ఎలా చూస్తున్నారు? అక్కడ ఏం లేదు మ్యాటర్ పెద్దగా. ఆమె పిండి తీసుకొచ్చి కలపడం అదొక్కటే, రోటి కూడా సక్రమంగా చేసింది కూడా చూపించలేదనమాట. అలాంటి వీడియోనే మీకు అది ఎందుకు నచ్చుతుందో అర్థం కావట్లేదు. ఏ మన యూట్యూబ్లో అందమైన అమ్మాయిలు ఎవరు లేరా మీకు? పిల్లి కళ్ళ అమ్మాయే ఉంటేనే మీకు నచ్చుతుందా? ఇప్పుడు సినిమా సినిమాలో కూడా ఎంట్రీ వచ్చేసింది అనమాట దానికి. అంటే ఇప్పుడు జనాలు ఎలా ఎవరిని ఫేమస్ అవుతారో తెలీదు, అండ్ ఎవరికి ఎలా నచ్చుతుందో తెలీదు. కానీ ఇంకొక విషయం, వాళ్ళ అక్క వాళ్ళ చూసారా, వాళ్ళ ముగ్గురు అక్క చెల్లెల్ని ఎలా ఉన్నారు, సేమ్ ఉన్నారు డిటో. ఏమాత్రం ఇంత కూడా పోలికలు ఏం లేవు. వాళ్ళ ఈమె కన్నా వాళ్ళ అక్కే బాగుంది. మరి వాళ్ళ అక్కని ఎందుకు ఫేమస్ చేయలేదు మీరు? వాళ్ళ చెల్లినే ఎందుకు చేసారు? ఎందుకంటే ఏముందో తెలిసిందని. ఇంకొకన్నా monalisa కన్నా వాళ్ళ అక్కే బాగుంది అంటున్నారు. ఇప్పుడు ఈమెను కూడా ఫేమస్ చేసేయండి. ఆమె కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఏదో పెట్టుకుంటే, ఇన్స్టాగ్రామ్ పెట్టుకుంటే వన్ మిలియన్ ఫాలోవర్స్ ఇచ్చేస్తారు. ఇంకేమన్నా ఆమె అంటే ఒకటి తనకి ఏమీ లేదు, ఒక పూరి గుడిస వాళ్ళు ఉండేది, అదే వాళ్ళ ఇల్లు చూసారు కదా ఆల్రెడీ. సో ఇలాంటి వాళ్ళని హెల్ప్ చేయడం మంచి మంచి. కాకపోతే ఈ ఫేమస్ అంటే ఒక్క నైట్లోనే ఉల్టా అవ్వచ్చు, ఏమైనా అవ్వచ్చు అనమాట, చెప్పలేమన్నా. ఓడలు మేడలు మేడలు ఓడలు అవ్వవు కదా. సో అందుకనే కొన్ని కొన్ని కొన్నిసార్లు అన్నీ సక్రమంగా ఉండొచ్చు. కానీ తన జీవన ఉపాధి పోయింది కదా, తన బిజినెస్ పోయింది మొత్తానికి. కానీ ఇప్పుడు షాక్ తెలుసా, అందుకని వీడియో చేస్తున్నాను. ఒక్కసారి ఆమె ఛానల్ ఓపెన్ చేయండి, monalisa జీరో ఎయిట్ ఏమో ఉంటుంది. సో ఆమె ఛానల్ ఒక్క వీడియో అసలుకి పదిహేను లక్షలు వ్యూస్ అంటే అన్ని వీడియోలు బాగా పోయినాయి. షార్ట్ వీడియో ఒక్కటే అనుకుంటా డెబ్బై ఐదు వేలు పోయింది. మిగతాయన్ని three lakhs, two lakhs, one and half lakh అంతే ఉన్నాయి, ఏది అక్కలేదనమాట. ఇది ఒక్క వీడియో ఒక్క షార్టే. లాంగ్ వీడియోస్ అన్నీ one lakh, so one point five lakhs పైనే ఉంది. ఏది ఒక్కటి కూడా ఒక పదివేలు వ్యూస్ అలా ఏం లేదు. పాత వీడియోస్ అన్నీ డిలీట్ చేసింది పాప. ఫేమస్ అయినా కానీ మొత్తం అప్లోడ్ చేసింది అనమాట. అన్నీ ప్రతిదీ మూడు లక్షలు అలా పోయినాయి అనమాట వ్యూస్. సో ఇలా ఉండడం మంచిదే. కానీ ఒక్కొక్కసారి మనం ఫేమస్ అయిన మళ్ళీ మళ్ళీ ఏదో ఒక తరంగా రీజన్ చేసి మళ్ళీ దాన్ని బ్యాడ్ చేయడానికి ట్రై చేస్తారు. ఫేమస్ అవ్వడం మంచిదే, కాకపోతే మళ్ళీ బ్యాడ్ అవ్వకుండా ఉంటే చాలు. సో ఎవరైనా సరే.
కానీ వాళ్ళ అక్క బాగుంది. సో ఆమె ఫోటో కూడా యాడ్ చేస్తాను. సో ఇది నాకు తెలియంది. రోటీ చేయడమే పదిహేను లక్షలు వ్యూస్ పోవడం అంటే ఆమె పెట్టే ప్రతి ఒక్క వీడియో చిన్నదైనా సరే సో ఒక మిలియన్స్ వ్యూస్లో దాటిపోతుందేమో అని అనిపిస్తుంది నాకైతే. సో చూద్దాం ఏమది ఎక్కడ దాకా వెళ్తుందో మరి. సినిమాలో వెళ్ళి సినిమాలు చూసి అని కలెక్టర్ ఫొటోస్ అవి కూడా వచ్చాయి కదా, చూసి ఉంటారు మీరు కూడా. చూద్దాం మరి ఇది ఎంతవరకు వెళ్తుంది, ఎంతవరకు ఆగుతుందా. పోతే మంచిదే. సో మంచి సినిమాలో ప్రమోషన్ మంచిగా వచ్చే డబ్బులు, మంచి పైసలు వచ్చి మంచి సీర పెడితే మంచిదే. ఎవరికైనా మంచిగా ఉండాలి, కాకపోతే చెడ్డకి చేయకుండా ఉంటే చాలు, అదొకటే మ్యాటరు. సో ఇదనమాట వాళ్ళ ముచ్చట. సో మీకు నచ్చినట్లయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ షాక్ ఒక్కసారి వీడియో వెళ్ళి చూడండి అబ్బా వాళ్ళ ఛానల్. సో అంతే, అంతకు మించి ఏం లేదన్నమాట మన ఛానల్లో.